ఆంధ్ర ఒడిస్సా సరిహద్దుల్లో అరుదైన చేప జాలర్ల వలకు చిక్కింది. భారీ బరువుండే ఈ చేప అత్యంత అరుదుగా దొరుకుతుంది. మిలిటరీ మౌస్ గలస్కోపి అని పిలువబడే ఈ చేప యాభై కిలోల వరకు బరువు పెరుగుతుంది. వర్షాలు కురిసే సమయంలో రిజర్వాయర్ల నుంచి నీటి ప్రవాహానికి కొట్టుకుని వస్తూ ఉంటాయి. అల్లూరి సీతారామరాజు జిల్లా జీకే వీధి మండలం సీలేరు రిజర్వాయర్లో జాలర్లు యథావిధిగా చేపల వేటకు వెళ్లారు. ఓ జాలర్కి పదకొండు కిలోల అతి అరుదైన మిలిటరీ మౌస్ చేప వలకు చిక్కింది. దాన్ని వనములు నర్సింగ్ అనే మత్స్యకారుడు విక్రయించడానికి మార్కెట్కు తీసుకొచ్చాడు. ఆ చేపను కొనుగోలు చేసేందుకు స్థానికులు ఎగబడ్డారు. ఈ చేప ఐదు కిలోల నుంచి యాభై కిలోల వరకు బరువు పెరుగుతుంది. ఈ చేపలో అరవై ఎనిమిది శాతం ప్రోటీన్లు ఉంటాయి. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్, ఆరోగ్య విలువలు కలిగిన కొలాజన్ వంటివి ఉంటాయి. అల్లూరి ఏజెన్సీ కొండ ప్రాంత అడవుల్లో నిత్యం నీరు ఉండే ప్రాంతాల్లో లోతైన సీలేరు, డొంకరాయి, బలిమెల రిజర్వాయర్లో ఈ చేపలుంటాయి. ఈ చేపలు నీటి ప్రవాహానికి ఎదిరీదే అరుదైన లక్షణం కలిగి ఉంటాయి. కొండల మధ్య నీటి కొలనులో జీవించే ఈ చేపలు వర్షాల ఉధృతికి కొట్టుకుని రిజర్వాయర్లోకి వస్తుంటాయని అంటున్నారు.